హలో నమస్తే, మాపల్లె కబుర్లకు స్వాగతం. ఇవి కొర్రలు. ఈ కొర్రలు గంజి కాసుకోవడానికి కొంతసేపు ఎండలో పెట్టి మిక్సీలో బరకగా పొడి చేస్తున్నాను. ఇది కొర్రలనే కాదు, సామలు, అండుకొర్రలు, ఊదలు ఏవైనా తీసుకొని ఇట్లా పొడి కొట్టుకొని పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ ఇద్దరు మనుషులకి వన్ వీక్ గంజి కాసుకోవడానికి సరిపోతుంది. మిల్లెట్స్ గంజి తాగే వాళ్ళు ఎక్కువగా కంప్లైంట్ ఏమంటే మాకు అరగదని. ఒక్కసారే ఎక్కువగా తీసుకోకుండా కొంచెం కొంచెం వేసి జావలాగా కాసుకొని బాడీకి అలవాటు చేసుకుంటే ఇది అరగదు అనే ప్రాబ్లం ఏమీ ఉండదు. ఒక్కసారి ఏమవుతుందంటే ఎంబడే జావ తాగిన ఎంబడే కాఫీ టీ తాగడం, భోజనం చేయడం, టిఫిన్ చేయడం ఇలా చేయడం వల్ల అవి అరక్కపోవడం జరుగుతుంది. యాక్చువల్గా జావ తాగినా కానీ గంజి తాగినా కానీ కొంచెం లేటుగా భోజనం చేసుకుంటే మంచిది. గ మిల్లెట్స్తో ఎప్పుడైనా గంజి చేసుకోవాలనుకుంటే ఈ పొడిని సాయంత్రం ఫోర్ ఓ క్లాక్కు ఒక రెండు స్పూన్లు వేసుకొని రెండు గ్లాసులు వాటర్ పెట్టి నానబెట్టేయాలి. మార్నింగ్ తాగాలనుకుంటే అది గంజి రాత్రే చేసేసుకోవాలి. గంజి చేసేటప్పుడు కొంచెం దగ్గరే ఉండి చూసుకోవాలి, లేదంటే అడుగంటిపోతాయి. గంజి అంటే మరీ అదేమో థిక్గా అట్లేం రాదు, బాగానే ఉంటుంది, రుచిగాను ఉంటుంది తాగేదానికి. మిల్లెట్స్ అలవాటు చేసుకోవడమే కొంచెం కష్టము. ఫస్ట్ ఒక్కసారి కానీ అలవాటు అయ్యి వీటిని తాగడం మొదలు పెడితే మళ్ళీ బాగానే ఉంటుంది, రుచి అంతా బాగుంటుంది. ఇది మార్నింగ్ ఒక రెండు గంటల మజ్జిగ కానీ పెరుగు కానీ, పెరుగు ఆవు ఆవుది మాది తోడు పెట్టిండేది, రెండు గంటలు వేసి కొంచెం ఉప్పు వేసి బాగా తిరగొట్టేసాను. తిరగొట్టి ఒక రెండు గ్లాసులు తీసుకుంటే మార్నింగు భోజనం కొంచెం లేట్ అయినా సరిపోతుంది. యాక్చువల్లీ ఇది తాగే వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. పిల్లలకైతే మార్నింగ్ ఏం టిఫిన్స్ లేట్గా తినేవాళ్ళు ఇది ఈ జావ తాగి వెళ్ళిపోతే సరిపోతుంది.
ఈ గంజిని వేడిగా తాగాలనుకునే వాళ్ళు.
అంత మజ్జిగ అలవాటు లేని వాళ్ళు మార్నింగ్ మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి గంజి కొంచెం బెల్లం వేసేసి కొంచెం ఉప్పు వేసి తాగే అంత వేడిగా చేసుకొని తాగొచ్చు. ఇది బాగుంటుంది. మజ్జిగతో చేసేది చల్లగా ఉంటే ఇది కొంచెం వేడిగా ఉంటుంది. ఎవరికి ఇష్టమైతే అట్లా తాగొచ్చు. కానీ ఇది కొన్ని రోజులు అలవాటు అయ్యి తాగితే మటుకు మళ్ళీ కాఫీలు టీల జోలికి పోరు. ఈ కొర్రలు సామలు ఏవైనా కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి. కొంచెం మంచి క్వాలిటీ ఉండేటివి తీసుకొని అలవాటు చేసుకుంటే మనకి ఆరోగ్యానికి మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.